వీళ్ళు బండ్లు పెట్టుకుంటారా?
ఫ్రూట్స్ సార్, ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు, బండ్లు, బుట్టలు వీళ్ళు కాదు సార్, అది షాప్ కాదు సార్.
షాప్ కాదా?
బండ్ల మీద
ఎవరు చెప్పారు?
కార్పొరేషన్లో డైలీ వచ్చి వీళ్ళకి డైలీ 50 రూపాయలు కట్టాలి అన్నారు.
ఇబ్బంది పెడుతున్నారు సార్.
ఎవరు వచ్చినారు?
ఎవరో అధికారులు ఆర్ఓ కమిషనర్ గారితో మాట్లాడండి అన్నారు సార్.
మున్సిపల్ సార్.
ఎవరు వచ్చింటారు? ప్లానింగ్ వల్ల
ఈ సంవత్సరము వాళ్ళు
డైలీ కలెక్షన్ మార్కెట్లో లోపల
టాస్క్ ఫోర్స్
మీరు 50 రూపాయలు కట్టాలా అంటున్నారు సార్.
టాస్క్ ఫోర్స్ ఏనా?
అందుకే మేము మీ దగ్గర ఉన్నాము.
ఎవరో సార్ మేము.
వైవి స్ట్రీట్లోనా?
సార్ లోపల
లోపలనా?
లోపల బంగారంగడిలో, బంగారంగడిలో.
విలేజ్
నాలుగు రోడ్ల కన్నా
పక్కనే సార్.
మా మీరంతా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఒక వారం పెట్టుకోండి. పోలీసు వాళ్ళు చెప్పినట్టు మీకు ఎవ్వరికి డబ్బు కట్టద్దు.
మీకేం ఇబ్బంది పెట్టాము.
సరేలేండి సార్.
ఎంత అడిగినారు?
50 50 ఇవ్వమంటారు సార్. వ్యాపారాలు లేవు, ఏం లేవు.
కట్టదు, అవసరం లేదు.
సర్లే సార్.
ఈ YV street 4 roads junction gold shops దగ్గర ఈ తోపుడు బండ్లోళ్ళు మా వాళ్ళ దగ్గర ఏమైనా కార్పొరేషన్ డబ్బులు కలెక్ట్ చేస్తుందా? లేదు. ఆ టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఎవరో మీ టీం ఉంటారు కదా, వాళ్ళకి చెప్పండి, ఎక్కడ బండ్ల వాళ్ళ దగ్గర, తోపుడు బండ్ల వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కూడా డబ్బులు కలెక్ట్ చేయొద్దని చెప్పండి. లేదంటే వాళ్ళని రెగ్యులేట్ చేయండి. ఎక్కడన్నా ఒక ప్లేస్ పెట్టి ట్రాఫిక్ కూడా కూడా చెప్పినా నేను, కార్పొరేషన్ పోయి రోజు డబ్బు అడుగుతున్నారట. ఆ బండ్ల వాళ్ళని సతాయించొద్దని చెప్పండి ఫస్ట్. వాళ్ళు ఏదో పొద్దున అమ్ముకుంటారు, బండి ఎత్తుకొని పోతారు.
అంతే
రైట్ రైట్, చెప్పండి చెప్పండి వాళ్ళకి. టౌన్ అంతా అదే ఇన్స్ట్రక్షన్ ఇచ్చేయండి. బండ్లు తాత్కాలికంగా పొద్దున్న తెచ్చి బండి తెచ్చి అమ్ముకొని సాయంత్రం ఇంటికి పోయి వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర డబ్బు కలెక్ట్ చేయొద్దని చెప్పండి. మోబులు అయితే చేయొద్దు. Right, okay.
ఒక సీట్
తోపుడు బండ్లు, పండ్లు అమ్ముకుండే వాళ్ళు, పూలు అమ్ముకుండే వాళ్ళు, చిన్న చిన్న బడ్డీ కొట్లు పెట్టి దోశ అమ్ముకుండే వాళ్ళు సాయంత్రం వెళ్ళిపోతారా?
అమ్ముకుంటాం.
వెళ్ళిపోతారు.
పొద్దున్న తెచ్చుకుంటారా?
అవు.
వాళ్ళు ఎవ్వరి దగ్గర డబ్బు తీసుకోవద్దు కార్పొరేషన్ అని చెప్పిన వాళ్ళు ఎవరు రారు. ఎవరన్నా వచ్చినా నా ఫోన్ నెంబర్ తీసుకుని నాకు ఫోన్ చేయండి. ఒక్క రూపాయి ఎవరికి ఇయ్యద్దు.
సర్లే సార్.
ఎవరు దాదాగిరి గీదాగిరికి డబ్బులు తీసుకొని వచ్చినా కూడా ఎవరికి ఇయ్యద్దండి.
సర్లే సార్.
ఎవరన్నా అట్లాంటి వాళ్ళు వచ్చినా నాకు ఫోన్ చేయండి. దాదాగిరికి కూడా డబ్బులు ఇయ్యద్దు.
లేదు సార్, ఎవరికి.
అర్థమైందా?